Hi, welcome to U T V. త్వరలోనే జగన్ పాదయాత్ర మళ్లీ మొదలు కానుందా? అభిమానుల ఆశలకు రెక్కలు తొడుగుతూ క్యాడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతూ జగన్ మళ్లీ జనం బాట పట్టనున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. YS Jagan తాజా ప్రకటన వైసీపీ అభిమానుల్లో, కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నింపింది. మరి ప్రతి గ్రామంలో అడుగు పెడుతూ, ప్రతి గుండెను తడుతూ జగన్ పాదయాత్ర టూ పాయింట్ ఓ ఎప్పుడు మొదలవుతుంది? ప్రజల్లో ఎలాంటి ప్రభావం చూపనుంది? Let's watch this story. Y C P అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. మరోసారి పాదయాత్ర చేపట్టాలని నిర్ణయించారు. ఏలూరు నియోజకవర్గం వైసీపీ నేతలతో సమావేశం సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రపై కీలక ప్రకటన చేశారు. ఏడాదిన్నర తర్వాత పాదయాత్ర మొదలు పెడతానని YS Jagan ప్రకటించారు. ఏడాదిన్నర కాలం ప్రజల్లోనే ఉంటానన్నారు. ఇక నుంచి ప్రతి శనివారం రోజున ఒక్కో నియోజకవర్గం నేతలతో భేటీ అవుతానని YS Jagan వెల్లడించారు. ఏలూరు నియోజకవర్గం నుంచే ఈ కార్యక్రమం మొదలు పెడుతున్నామన్నారు. మార్చిలో ఏపీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుందన్న YS Jagan కూటమి ప్రభుత్వానికి మిగిలింది మరో రెండు బడ్జెట్లు మాత్రమేనన్నారు. కూటమి పాలనలో రెడ్ బుక్ రాజ్యాంగంతో ఏమైనా చేయవచ్చనే అహంకారంతో ఉన్నారన్న YS Jagan రాష్ట్రంలో ఎక్కడ పోలీస్ వ్యవస్థ కనిపించడం లేదని ఆరోపించారు. ఆరోగ్యశ్రీని కనుమరుగు చేశారని, one zero eight, one zero four వ్యవస్థలను నిర్వీర్యం చేశారన్నారు. కూటమి పాలనలో వ్యవసాయ రంగం నాశనమైందని ఆరోపించారు. ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత పెరిగిందన్న YS Jagan చంద్రబాబు మోసాలను ప్రజలు గుర్తించారని అన్నారు. మరోవైపు రెండు వేల పదిహేడులోనూ YS Jagan పాదయాత్ర చేపట్టారు. రెండు వేల పదిహేడులో ప్రజా సంకల్ప యాత్రను ప్రారంభించిన జగన్ పదమూడు జిల్లాల మీదుగా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల మేరకు పాదయాత్ర సాగించారు. ప్రజలతో మమేకమవుతూ వారి కష్టాలను వింటూ సుదీర్ఘ పాదయాత్ర సాగించారు YS Jagan. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘన విజయం సాధించింది. ఏకంగా నూట యాభై ఒకటి సీట్లతో విజయం సాధించి అధికారిక పగ్గాలు చేపట్టింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన వైసీపీని మళ్లీ నిలబెట్టాలంటే పాదయాత్రే మార్గమని YS Jagan ఆలోచిస్తున్నారు. ఈ క్రమంలోనే ఏడాదిన్నర తర్వాత పాదయాత్ర ప్రారంభించి ఎన్నికల సమయానికి పూర్తి చేసేలా ప్రణాళికలు రచిస్తున్నారు. దాదాపు ఏడాదిన్నర పాటు ప్రజల్లోనే ఉంటానని చెప్పుకొచ్చారు. కూటమి పాలన ఏంటో ప్రజలకు పూర్తిగా అర్థమైంది. ప్రజలందరూ ysrcp వైపే చూస్తున్నారని జగన్ బలంగా నమ్ముతున్నారు. కేడరంతా తప్పనిసరిగా ప్రజల్లో ఉండాలని పిలుపునిచ్చారు. జగన్ పాదయాత్ర టూ పాయింట్ ఓతో ప్రతి గ్రామంలో అడుగు పెడుతూ ప్రతి గుండెను తడుతూ ముందుకెళ్తామంటున్న జగన్ నిర్ణయం జనాల్లో ఎలాంటి ప్రభావం చూపనుందో వేచి చూడాల్సిందే.